Hi friends, good morning, welcome back to AMAR NANDU Vlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. చూసారా ఎన్ని పూలు ఇడిగాయో మా చెట్లు అయితే చూడండి ఎన్ని పూలు పెట్టానో. ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. మీలో ఎంతమందికి ఈ జాజి పూలు అంటే ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో చూస్తుంటేనే. మీకు ఎవరికైనా కావాలంటే మా ఇంటికి వచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎన్ని పూలు ఇడిగాయి అనేసి కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. ఫుల్ వీడియో అయితే చెట్టు మొత్తం తీసి అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద వీడియో కింద లింక్ అయితే ఉంది, తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎన్ని పూలు ఉన్నాయి అనేసి మీకు ఎంతమందికి ఉన్నాయి చెట్లు, ఎన్ని పూలు కాస్తున్నాయో మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వీడియో చూసినట్లు please like, do subscribe friends, ఓకేనా? బాయ్. చూడండి ఎంత బాగున్నాయో, ఇవన్నీ పూలు అడిగాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి అర్ధ కేజీ పూలు ఉన్నాయి, ఓకేనా? Bye friends.